బ్రిటన్లో breaking news చూస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ నివేదిక పైన విచారణ వాయిదా పడింది. కౌంటర్ దాఖలుకు తెలంగాణ ప్రభుత్వం సమయం కోరింది. దీంతో పిటిషన్లపైన విచారణను వచ్చే నెల 12కు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. సో కాళేశ్వరం కమిషన్ నివేదికపై విచారణ వాయిదా పడింది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్.
తెలంగాణ రాష్ట్రానికి జీవనాధారంగా భావిస్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయనంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పీసీ ఘోష్ కమిషన్ వేసింది. కమిషన్ కూడా దాదాపు 665 పేజీల నివేదికను సమర్పించింది. ఆ నివేదికను సవాల్ చేస్తూ గతంలోనే మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి, అటు మరోవైపు ఐఏఎస్ అధికారులు మొత్తం 4 పిటిషన్లు హైకోర్టులో దాఖలు కావడం జరిగింది. దీనిపై గతంలో విచారించిన కోర్టు ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీలేదంటూ కూడా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆ ఉత్తర్వులు ఈ రోజుతో కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు మరొకసారి విచారణ ఉన్నటువంటి సమయంలో ప్రభుత్వం దీనిపై పూర్తిగా వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా గత విచారణలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక సంబంధించిన విషయాలపై కూడా పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పినప్పుడు కూడా ఈరోజు కౌంటర్ దాఖలు చేయకపోవడంతో అటు ప్రభుత్వ తీరుపై హైకోర్టు కొంత అసహనం వ్యక్తం చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అధికారులు మరోవైపు కొంత హడావుడి ఉన్న నేపథ్యంలో తాము కౌంటర్ దాఖలు చేసేందుకు మరికొంత సమయం కావాలని కోర్టుకు అటు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి చెప్పడంతో కోర్టు ఏకీభవించి ఈ పిటిషన్ని మళ్ళీ వచ్చే నెల 12కి వాయిదా వేయడం జరిగింది. అప్పటి వరకు గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు యథావిధిగా కొనసాగుతాయి. ఎందుకంటే ఆ కౌంటర్ దాఖలు చేసి తదుపరి విచారణ అయ్యేంత వరకు కూడా దీనిపై ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోవద్దు, కమిషన్ నివేదికపై ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు, అప్పటి వరకు స్టే అనేది మాత్రం కంటిన్యూగా కొనసాగుతుందంటూ కూడా హైకోర్టు మరొకసారి స్పష్టంగా ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ వచ్చే నెల 12కి వాయిదా వేయడం జరిగింది. ఇక 12వ తేదీన మరి విచారణ సందర్భంగా ఎలాంటి తీర్పు ప్రకటిస్తున్నది మాత్రం, ఎలాంటి విచారణ చేస్తుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు. Sandhya.
Okay, right Sunil.